దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము హోషేయ పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి కనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. చూడండి, కొందరు తెలివి లేక జ్ఞానము లేక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్లను కప్పిపుచ్చుకోవడానికి మరి ఇంకా కొన్ని తప్పులు చేసేవారిగా ఉంటారు. అయితే చివరికి ఏం చేయాలో అర్థం కాక భయంకరమైన దుస్థితిలో పడి ఉండి వేదనతో దుఃఖంతో ఇక ఈ బ్రతుకు ఎందుకని, నేను ఓడిపోయానని, నా జీవితం అయిపోయిందని చింతిస్తూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యంలో చూసినప్పుడు తప్పిపోయినటువంటి కుమారుడు అతడు తన తండ్రి యొద్ద నుండి తనకు రావలసినటువంటి వాటా తీసుకుని దూరదేశానికి వెళ్ళి అక్కడ దుర్వ్యాపారం చేసి ఆ డబ్బంతా కూడా ఖర్చు పెట్టేసుకుంటాడు. తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు అప్పుడు మరలా తండ్రి జ్ఞాపకం వచ్చి, మరి నా తండ్రి దగ్గర అనేక మంది పనివారు ఉన్నారు, నా తండ్రి వద్దకు వెళ్ళి పనివాడిగా చేరితే నాకు కనీసం తినడానికి ఆహారమైన దొరుకుతుందని చెప్పి అతడు బయలుదేరి మళ్ళీ తండ్రి వద్దకు వచ్చాడు. మరి తండ్రి ఎదుట, పరలోక దేవుని ఎదుట నేనెంతో పాపం చేశానని ఒప్పుకున్నాడు. అయితే తన తండ్రి అతని పనివాడిగా చేర్చుకోలేదు, కానీ కుమారుడిగానే చేర్చుకున్నాడు. అలాగుననే మీరు కూడా మీరు చేసినటువంటి పాపములు, పొరపాట్లు, తప్పిదములు ఏవైతే ఉన్నాయో అవి అజ్ఞానంతోనో లేకుంటేనే తెలివిలేక ఈ లోకాన్ని ప్రేమించో చేసినటువంటి ఆ తప్పిదములను బట్టి మీరు నశించిపోవద్దు. కానీ పరిశుద్ధుడైనటువంటి ప్రభు వైపు మీరు తిరిగి మీ పాపములను మీరు ఒప్పుకొని విడిచిపెట్టినట్టయితే తప్పకుండా తప్పిపోయినటువంటి కుమారుని ఎలాగైతే తన తన తండ్రి పనివాడిగా కాకుండా కుమారుడిగా చేర్చుకున్నాడో, క్షమించాడో, అలాగుననే మీరు చేసినటువంటి ప్రతి పాపములను దేవుడు తప్పకుండా క్షమించి మరలా మీకు మంచి జీవితాన్ని అనుగ్రహిస్తారు. కాబట్టి మరి తప్పిపోయినటువంటి ఆ స్థితిని బట్టి మీరు అలాగే బాధతో వేదనతో ఉండి మీ తనువు చాలించాలని అనుకోవద్దు, కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కానీ మన దేవుడు గొప్పవాడు. ఆయన వైపు నీవు తిరిగి నీ యొక్క సమస్యలన్నిటిని ఆయనకు అప్పగించినప్పుడు, నీ సమస్త భారం ఆయన మీద మోపినప్పుడు, నీ పాపములను బట్టి నువ్వు కూలిపోయిన ఆ స్థితిని దేవుడికి అప్పగించినప్పుడు దేవుడు మరలా నిన్ను లేవనెత్తి బలపరిచి మరి నూతన జీవితాన్ని నీకు మరలా అనుగ్రహిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారు తండ్రి ఏ స్థితిలో ఉన్నారో, తండ్రి ఎటువంటి భయంకరమైన అపాయకరమైన స్థితిలో పడి ఉన్నారో వారు నీ తట్టు తిరిగితే మరలా వారిని విడిపిస్తానని, లేవనెత్తుతానని మీరు సెలవిచ్చున్నారు కాబట్టి వారిని వైపు తిరిగి మరలా మంచి జీవితాన్ని వారు పొందుకోవడానికి సహాయం చేయండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. వారి పని పాటలందు, ఉద్యోగములందు, వ్యాపారములందు, వారి సమస్త విషయమందు మీరు తోడై ఉండండి. కీడు శోధన పని తప్పించండి. దుష్టుని కార్యం లయం చేసి నీ కార్యములు వారి పట్ల ఏసునామములో గొప్పగా జరిగించండి. నీ ధైర్యం వారికి ఇవ్వండి. వారి ప్రార్థనకి జవాబు దయచేయండి. ఈ దినమంతా వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ మీరు తోడుగా నీడగా ఉండి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.